నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, నిన్నటి రోజున మనం మొదటి అమ్మవారి అలంకరణ గురించి మాట్లాడుకున్నాం కదా. ఈరోజు మరో అమ్మవారి అలంకరణ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఏ అలంకరణ వస్తుంది?
ఇక్కడి నుంచి మొత్తం ఒక అలంకారం అయిపోయాయి కాబట్టి ఇంకెన్ని ఉంటాయి? తొమ్మిది ఉంటాయి. మూడు రోజుల్లో మూడు మూడు తొమ్మిది అలంకారాలు చెప్పేసుకుంటే మొత్తం దశ అవతారాలు చెప్పుకుంటూ అవుతుంది. కాబట్టి ఈవేళ ఒక మూడు అనుకుందాం. బాలా త్రిపుర సుందరి అలంకారాన్ని రాత్రంతా మననం చేసిన సాధకుడు ఆ తరువాతి రోజున ఏ అలంకారం ఉంటుంది అని ఎదురు చూస్తాడు. అన్నపూర్ణ అలంకారం వస్తుంది. అన్నపూర్ణ అలంకారం
అన్నపూర్ణ.
ఇదేమిటి, ఎందుకు రావాలి అన్నపూర్ణ? ఎక్కడైనా ఏ తల్లైనా ఏం చేస్తుంది? బాలా త్రిపుర సుందరి అంటే పిల్లాడికి పిల్లకి చదువు చెప్పించడం కోసమని ఏదైనా బడికి పంపించేటప్పుడు ఏం చేస్తుంది? కడుపు నిండుగా భోజనాన్ని పెడుతుంది. అంచేత రెండో రోజు ఉండేటటువంటి అలంకారం అన్నపూర్ణ అలంకారం.
అన్నపూర్ణాదేవి.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అమ్మవారు అయ్యవారైనటువంటి శంకరుడు రాగానే ఆ శంకరుడు అలా పుర్రెని పట్టుకుంటే ఆ పుర్రెలో అమ్మవారు అన్నాన్ని పెడుతూ కనిపిస్తుంది. ఆ రూపాన్ని చూస్తాడు. ఓ, జ్ఞానభిక్షను పెడుతుంది అమ్మవారు అక్కడ, అన్నాన్ని కాదు, జ్ఞానభిక్ష పెడుతుంది. ఆ రూపాన్ని చూస్తాడనమాట. బంగారపు బిందె, ఆ బిందెలో ఒక గరిటె, ఆ గరిటెతో శంకరుడు అలా పుర్రె పుచ్చుకుని నిలబడితే ఆవిడ కూర్చుని ఉండి గరిటెతో జ్ఞానం అనేటటువంటి అన్నాన్ని భిక్షగా పెడుతుంది. ఒట్టి అన్నం కాదు, జ్ఞానాన్ని పెడుతుంది. అంటే ఏమైంది? పిల్లవాడినో పిల్లను బడికి పంపించేటప్పుడు చక్కనైనటువంటి భోజనాన్ని తల్లి పెట్టాలి అనే అంతరర్థాన్ని తెలియజేస్తుంది అన్నపూర్ణ అలంకారం. ఆ అలంకారాన్ని స్వయంగా ఈ సాధకుడైనటువంటి వాడు చూసి అమ్మవారి ముఖాన్ని బాగా విపులంగా పరిశీలించుకుంటూ బంగారపు బిందె, గరిటె, ఆ పుర్రె దాంట్లో వడ్డించడం ఇదే ధ్యానిస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః, ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః ఇదే ధ్యానిస్తూ ఉంటాడు.
అప్పుడు మళ్ళీ మూడో రోజున ఏమొస్తుంది అని ఎదురు చూస్తాడు. మనం మామూలుగా తొమ్మిది వెళ్ళడం కోసం మూడు రోజులు చెప్పుకుంటున్నాం, మూడు రోజుల్లో కాబట్టి మూడు మూడు అలంకారాలు మనం మారుస్తున్నాం. కానీ అక్కడ ఏ రోజు ఒక్కో అలంకారం వస్తుంది కదా. ఇప్పుడు అన్నపూర్ణ అలంకారం అయిపోయిన తర్వాత గాయత్రి అలంకారం వస్తుంది. గాయత్రీదేవి ఏం చేస్తుంది? బ్రహ్మాండమైనటువంటి బుద్ధిశక్తిని అందిస్తుంది మంత్రరూపంగా. పిల్లవాడికి చక్కగా భోజనం అంతా పెట్టాక, పిల్లకి చక్కగా భోజనం పెట్టాక, బడికి పంపించాక అక్కడ ఏం జరుగుతూ ఉంటుంది? మంత్రోపదేశం గాయత్రికి జరిగిన గాయత్రి మంత్రోపదేశం జరిగినట్టుగా ఆ ఉపాధ్యాయుడో ఉపాధ్యాయునో చక్కనైన పాఠాన్ని చెప్తారు. అది గాయత్రి అలంకారం. ఆ గాయత్రి అలంకారాన్ని చూస్తూ ఏమి అద్భుతంగా ఉంది ఆ తల్లి, మంచి ఉపదేశాన్ని చేస్తుంది, గాయత్రి మంత్ర ఉపదేశం జరుగుతుందని ఆనందపడతాడు. ఆ రూపాన్ని ధ్యానిస్తూ మళ్ళీ ఆ సాధకుడు ఇంటికెళ్ళి గాయత్రీదేవినే ధ్యానిస్తూ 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 ఉంటాడు. మూడో అలంకారం కాబట్టి. దీని తర్వాత ఏ అలంకారం వస్తుంది అని ఎదురు చూస్తాడు. మొట్టమొదట ఓం శ్రీ బాలా త్రిపుర సుందర్యే నమః, రెండో రోజున ఓం శ్రీ అన్నపూర్ణాయే నమః, ఓం శ్రీ గాయత్రియై నమః. ఈ గాయత్రి మంత్రాన్ని బాగా ఉపాసించి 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 చేయగానే వాడు చెప్పే మాట నిజం అవడం ప్రారంభమవుతుంది. మా అమ్మాయికి ఎప్పుడు పెళ్ళి అవుతుంది? అవుతుంది రేపు కార్తీకంలో అయిపోతుంది. ఇట్లాంటి శక్తి వస్తుంది గాయత్రి మంత్ర అనుష్ఠానాన్ని చేస్తే. అప్పుడు అమ్మవారి పరీక్ష పెడుతుంది. ఎరా, నీకు ఈ విధమైన శక్తి నేను ఇచ్చాను కదా, గాయత్రి మంత్ర అనుష్ఠానాన్ని అద్భుతంగా చేసిన కారణంగా ఈ వచ్చినటువంటి శక్తిని డబ్బు సంపాదనకు ఉపయోగిస్తావా లేక పై చదువు చదువుకోవడం ఉపయోగిస్తావా? లోకంలో కూడా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే కొద్ది దూరం చదివిన తర్వాత వాడికి మంచి శాతం ఉత్తీర్ణత లభించితే ఉద్యోగంలో చేరిపో అంటారు. ఉద్యోగంలో ఎప్పుడైతే చేరుతాడో, ఎప్పుడైతే సంపాదనకి అలవాటు పడతాడో ఈ చదువు రాదు. అది విధానం. దాంతో గాయత్రీదేవి బ్రహ్మాండమైనటువంటి మంత్ర ఉపదేశాన్ని చేశాక నాలుగవ రోజున లక్ష్మీదేవిని అక్కడ పెడతారు. లక్ష్మీ అలంకారాన్ని వేస్తారు అమ్మవారికి. ఎరా, నీకు వచ్చినటువంటి ఈ అమోఘమైన జ్ఞానాన్ని ధన సంపాదనకి వినియోగిస్తావా లేక ఇది కాకుండా పై చదువును చదువుకోవాలని అనుకుంటావా? అది దాంట్లో అంతరార్థం.
ఆ రోజున బ్రహ్మాండమైనటువంటి లక్ష్మీ వేషంలో అమ్మవారు కనిపిస్తుంది. ఇటు అటు రెండు ఏనుగులు, చుట్టూరా కూడా ఆరు ఏనుగులు, మొత్తం దిగ్గస్థిభి కనకకుంభ ముఖావసృష్ట సర్వాహిని విమలచారుబుల జలాప్లుతాంగి. ఎనిమిది దిక్కులా ఎనిమిది శివ బ్రహ్మాండమైనటువంటి ఏనుగులు నిలబడి ఎనిమిది ఆ తుండాల్లో ఉండే బంగారపు బిందెలతో అమ్మవారిని అభిషేకిస్తూ ఉంటాయి. శరీరంలో ఉండే నలభై రెండు ఆభరణాలు నిండుగా అమ్మవారు బంగారపు ఆభరణాలు ధరించి కనిపిస్తుంది. ఈ బంగారపు ఆభరణాలు కనిపించగానే చాలా సుఖంగా ఉంది కదా అని వెంటనే ప్రతివాడు బుట్టలో పడిపోతాడు. నిజమైనటువంటి సాధకుడు లక్ష్మి కాదు శాశ్వతం, పై చదువు శాశ్వతం అనే ఆలోచనకి వెళ్ళి ఆ తర్వాత ఏ అలంకారం వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా కాకుండా లక్ష్మి మీదే ధ్యానం కలిగిన వాడైతే ఆ విధమైనటువంటి యోగ సాధన పద్ధతిని ఆపేసి ఈ విధంగా వాళ్ళకి వీళ్ళకి మాట చెప్తూ తద్వారా సిద్ధించినటువంటి ఆ కారణంగా వాళ్ళు ఇచ్చే సొమ్మును తీసుకుంటూ అక్కడితో పతనం అయిపోతాడు. మంచిది కాదు. పై స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఈ సాధకుడు ఆ లక్ష్మీ రూపాన్ని చూసి, లక్ష్మికి ఉండేటటువంటి ఆభరణ విధానాన్ని చూసి, లక్ష్మీదేవిని సేవించడానికి ఎందరెందరు దేవతలో అక్కడికి వచ్చిన పద్ధతిని చూసి అబ్బో ఏం బాగుంది లక్ష్మీదేవి అనేసుకున్నాడా అంటే యోగ సాధకుడు కాలేడు. సాధకుడు కావాలంటే ఏం మర్చిపోవాలి? ధనాన్ని మర్చిపోవాలి. అంచేత అమ్మవారు పరీక్ష పెట్టడం కోసమని, ఎరా నాకు లొంగిపోతావా లేక పై స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నాన్ని చేస్తావా అని మామూలుగా వాడికి పరీక్ష పెట్టడం కోసమని లక్ష్మీ వేషంతో ఉంటాడు. పైగా లక్ష్మీదేవి సామాన్యురాలు కాదు. యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవై సదా పూజిత. సరస్వతీదేవి ఎలా అయితే అందరి పూజల్ని అందుకుంటుందో లక్ష్మీదేవి కూడా అలాగే పూజలు అందుకుంటుంది. ఏం అద్భుతంగా ఉన్నావమ్మా ఈ ఆభరణాలతో, అందరూ నిన్ను పూజిస్తారు కదా అనే ఆలోచన కలిగి ఈ సాధకుడైనటువంటి వాడు పూజ మాత్రమే చేస్తూ ఆవిడ మాత్రమే సంపూర్ణమైనటువంటి దైవీ స్వరూపం అనుకోకుండా ఉంటే ఉన్నతుడైనట్టు. ఈ లక్ష్మి దగ్గరే ఆగిపోదాం అనుకున్నట్టయితే ఉత్తముడు కానట్టే. అర్థమవుతుందా? అంచేత మెట్టు జారిపోకుండా చూసుకోవాలి సాధకుడైనటువంటి వాడు. సాధక స్థితి అంటే మామూలు కాదు. ఆ స్థితిని పొందాలంటే ప్రయత్నాన్ని చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు మనం బాలా త్రిపుర సుందరి చూసాం, అన్నపూర్ణని చూసాం, గాయత్రిని చూసాం, తర్వాత మహాలక్ష్మి అలంకారాన్ని చూసాం. ఈ నాలుగిటిని ఉపాసిస్తూ ఉంటాడు రాత్రి రాత్రంతా ఈ యోగ సాధకుడైన వాడు. ఆవిడ చూస్తుందనమాట, రా నన్ను నిరంతరం పరిశీలిస్తూ యోగ సాధనకి ప్రయత్నిస్తున్నావా, కానీ నువ్వు నెగ్గుతావో నేను నెగ్గుతానో పరిశీలిద్దాం అని అంటూ ఉంటుంది. అమ్మ కవ్విస్తుంది వీడిని. అమ్మ నేను ఖచ్చితంగా లక్ష్మికి లొంగిపోకుండా పై స్థాయికి వెడతాను అని ఎవరైతే అంటారో అతన్ని యోగ సాధనలో సిద్ధ స్థితిని పొందుతున్నాడు కాబట్టి, పొందబోతున్నాడు కాబట్టి యోగ సిద్ధుడు అంటారు. సిద్ధి పొందాలి. సిద్ధి అంటే చచ్చిపోవడం అని కాదు అర్థం.
హ్మ్. అమ్మ
ఆ స్థాయిలో ఆ స్థాయికి వెళ్ళడం. యోగ సిద్ధిని పొందితే యోగ సిద్ధుడు అవుతాడు. మనం ఏదో చదువు చదవడానికి మొదలెట్టాం, ఆ చదువు మధ్యలో ఉండగానే మంచి ఉద్యోగం వచ్చింది, అది కూడా మన ఊళ్ళోనే వచ్చింది. వెంటనే మానేస్తే లేదు, ఈ జీవితంలో ఎదగలేము. అలా కాకుండా ఆ చదువు ద్వారా వచ్చిన ఉద్యోగంలో సిద్ధిని సాధిస్తే సిద్ధుడవుతాడు. అర్థమైందా?
అవును.
అంచేత సిద్ధ స్థితికి పొందడం కోసం యోగ సాధకుడు నిరంతరం జరిగినటువంటి రూపాల్ని, ఇప్పుడు వేయబడుతూ ఉన్న వేయబడిన రూపాన్ని ధ్యానిస్తూ ఉంటే అప్పుడు తను సిద్ధ స్థితికి వెళ్ళగలుగుతాడు. ఆ కారణంగా ఆ రెండవ రోజున వేయబడే రెండు మూడు నాలుగు అలంకారాల్ని నిరంతరం ధ్యానిస్తూ గడపాలి రాత్రి రాత్రంతా యోగసిద్ధుడు కాదలిచినవాడు. అప్పుడు మర్నాడు ఏ రూపంలో అమ్మవారు ఉండబోతుంది, ఏ అలంకారం వేస్తారు అనే తపన బయలుదేరుతుంది.
హ్మ్.
ఆ తపననే భక్తి అంది శాస్త్రం. భక్తి అంటే ఏమిటి? వారి యందు ఎక్కువ ఇష్టాన్ని చూపించడం. మన పిల్లవాడు ఏదో పొరుగురు వెళ్ళాడు అనుకుందాం, వాడు ఏం చేస్తున్నాడో, భోజనం చేశాడో లేదో, ఎక్కడేం శ్రమ పడుతున్నాడో, పాపం కాళ్ళు లాగుతున్నాయో, నిద్ర వస్తుందో, ఓపిక లేదో తల్లి ఆలోచిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మనం కూడా ఆలోచించుకోగలిగితే, యోగ సాధకుడైనటువంటి వాడు ఆలోచించుకోగలిగితే అది నిజమైనటువంటి యోగ సాధన అవుతుంది.
హ్మ్.
ఏ ధ్యాసతో యోగ సాధకుడైన వాడు రేపు ఏ రూపం వస్తుందో అని తనకి తానుగా ప్రయత్నిస్తాడు. ఏమీ తెలియదు. అయితే సరే, రేపు సాయంత్రం అలంకారం వేశాక నేను స్వయంగా వచ్చి ఆ రూపం ఏదో తెలుసుకుని మళ్ళీ తపస్సాధన ప్రారంభిస్తాను, యోగ సాధన ప్రారంభిస్తాను, తిరిగి వస్తాడు. అది రెండవ రోజున మనం చూసేటటువంటి అలంకారాల విధానం. ఇప్పుడు నలుగురు అయ్యారుగా, ఇప్పుడు ఐదు ఆరు ఏడు ఏ ఏ విధమైనటువంటి రూపాలతో అమ్మ ఉండబోతుందో ఆ విశేషాన్ని రేపటి రోజు తెలుసుకుందాం.
మీరు చెప్తుంటే నాకే తెలుసుకోవాలనిపిస్తుంది.
సంతోషం,
చాలా క్లుప్తంగా తెలియజేస్తున్నారు గురుగారు, ధన్యవాదాలు.
బాగుంది, సంతోషం, ధన్యవాదాలు.